అంటే మీరే రెగ్యులర్గా మీరే చూస్తారా డాక్టర్? ఓన్లీ డ్యూటీ డాక్టర్
లేదు మ్యామ్, రెగ్యులర్ చూస్తున్నాం. ఐసీయూ నేనే చూస్తున్నాను. యా, మేము
మీరేనా? patient
Team of doctors ఉంటారు. One after another they can go there.
Chetan sir and Vishnu sir consultant sir.
Chetan sir అని చూస్తున్నారు. అతనే హెడ్.
Chaitanya
Chetan sir, doctor Chetan.
మీకు ఎలా అనిపిస్తుంది అప్పటి నుంచి ఇప్పటికి ఎలా ఇంప్రూవ్మెంట్?
ఇంప్రూవ్మెంట్ ఏమన్నా?
కొంచెం ఉంది. కానీ కాన్షియస్ అనేది రావట్లేదు. అంటే గుర్తుపట్టట్లేదు.
అదే
I open చేస్తున్నాడు కానీ ఐడెంటిటీ చేస్తలేడు డాడీ అట్లా అని.
అదే అదే కొంచెం ఆయన మంచిగా వచ్చిన తర్వాత తర్వాత ఇంప్రూవ్ అవుతుందిలే, కానీ ఫస్ట్ లైఫ్ థ్రెట్ నుంచి బయటకు రావాలి.
మేడం రోజు.
జాబ్ చేస్తారు
గోల్డ్ షాప్లో సేల్స్ మ్యాన్.
అప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు.
ఇక్కడనే ఉంటున్నాను.
ఎవరైనా ఆల్టర్నేటివ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారా చూసుకోండి.
మా సిస్టర్ వాళ్ళు ఉంటున్నారు, మా బ్రదర్ ఉంటున్నారు.
మీరు కూడా వెళ్ళారు ఆ రోజు వీళ్ళ పిల్లలతో?
మేము నలుగురం వెళ్ళాము.
మీరు కూడా ఉన్నారా? చిన్న పాప వాళ్ళు అంటే వాళ్ళు వేరే అయిపోయారు, మీరు వేరే అయిపోయారు.
పాప నేను వేరే అయిపోయినాను, పక్కకు సైడ్ అయిపోయినా, వాళ్ళు ముందుకు వెళ్ళిపోయినారు.
మరి రేవతి తన కుటుంబం అందరు కూడా సినిమా టాకీస్కి వచ్చి ఆ యొక్క తొక్కిసలాటలో దురదృష్టంగా తను మరణించడం, రేవతి గారు వారి కుమారుడు దాదాపుగా నెల రోజులుగా మరి జీవన్ మరణంతో కొట్టుమిట్టాడుతున్న సందర్భంగా మా ప్రభుత్వం నుంచి కూడా అన్ని రకాలుగా సీఎం గారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ, మా ప్రతినిధులు కూడా ఎప్పటికప్పుడు వస్తూ, మా శాఖ నుంచి కూడా ఇక్కడ ప్రత్యేకంగా అధికారిని నియమించి పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద రెగ్యులర్గా అంటే వచ్చిపోయే వాళ్ళ ఒత్తిడి కూడా ఉంటుందనే ఉద్దేశంతో అవన్నీ కొంత అవాయిడ్ చేస్తూ మరి వాళ్ళకు ఈరోజు మనోధైర్యాన్ని కల్పించి తప్పకుండా తను ఇప్పుడు వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చిండు, తొందరలో కోలుకొని బయటికి రావాలని కోరుకుంటా ఉన్నాం. డాక్టర్స్ కూడా స్పెషల్ ట్రీట్మెంట్, స్పెషల్ కేర్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మాకు హోప్ ఉంది తను ఆరోగ్యంగా సంతోషంగా బయటకు వస్తాడని. తను కోల్పోయిన తల్లిని మనం తీసుకురాలేము, కానీ ఇన్ని రోజులుగా ఇటు ప్రభుత్వం కానీ ఇటు డాక్టర్స్ కానీ అందరూ కూడా శ్రీతేజ్ యొక్క ప్రాణాలు కాపాడడం కోసం అన్ని రకాల ఎఫర్ట్స్ కూడా పెట్టడం జరుగుతుంది. తప్పకుండా నూతన సంవత్సరంలో తను కోలుకొని సంతోషంగా ఇంటికి వచ్చి, సరే తల్లి లేని లోటును మనం పూడ్చలేము, తనకు తెలుస్తుంది అప్పుడు. కానీ మిగతా చాలా అంటే ఆ బెడ్ మీద నెల రోజుల నుంచి కొట్టుమిట్ అంటే అట్లా ఆయన ఇబ్బంది పడుతున్నాడు, చాలా ఇదవుతున్నటువంటి పరిస్థితి చాలా బాధాకరం. తొందరగా కోలుకుంటాడు అనేటువంటి ఆశాభావం మాకుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.